యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. మీరు ఈ టైంలో మమ్మల్ని ఆహ్వానించినందుకు పాస్టర్ గారికి, ఫాదర్ గారికి, తర్వాత సంఘ పెద్దలకి, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి, ఇక్కడ చేరి ఉన్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు. దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు యెరూషలేములోకి ఈరోజు రేపు యాక్చువల్గా ప్రవేశించిన ఆదివారం మనం నేను రాము గారు యెరూషలేం వెళ్ళినప్పుడు ఆ గేట్ చూశాను. అది ఒక ఎమోషనల్ ఎక్స్పీరియన్స్. ఆ రోజు ప్రభు ఎలా ఫీల్ అయ్యారో నాకు తెలియదు, కానీ మీరందరూ మమ్మల్ని ఆహ్వానించేటప్పుడు నాకు యేసు ప్రభు గుర్తొస్తా ఉన్నారు. అంతటి దేవుడు, దేవాది దేవుడు తను పరలోకంలో ఉండటం, దేవుడితో ఉండటం విడిచిపెట్టకూడని భాగ్యం అనుకోలేదు. కానీ మన కోసం, మన పాపాల కోసం చనిపోవడానికి ఆ రోజు తను చనిపోతానని తెలిసి కూడా ఒక చిన్న గాడిదను ఎక్కి ఆ యెరూషలేములోకి వెళ్ళినప్పుడు ఆ జనాలు కేకలు, ఆ తర్వాత వితిన్ ఫ్యూ డేస్ సిలువ వేయాలని కేకలు వేశారు. సో ఆ మహనీయుడిని, ఆ మహాదేవుణ్ణి, ఆ ప్రేమామయుడిని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకున్నాము. దేవుడు మిమ్మల్ని అందరినీ మీ దీవించుగాక. మీకున్న ప్రాబ్లమ్స్ ని త్వరలో తను సాల్వ్ చేయాలని, తను వాటర్, ఎస్పెషల్లీ వాటర్ సమస్యని తను
మంచినీళ్ళు.
వాటర్ ఆ సమస్యని దేవుడు త్వరలో త్వరలో సాల్వ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటున్నాను. నా కోసం, రాము గారి కోసం, మా కుటుంబ సభ్యులందరి కోసం మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి.